అన్నలు తమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి దండాలు. థర్టీ ఫస్ట్ వస్తుందని చెప్పి బాగా తాగి తాగిన మైకంలో ఊర్లల్లో గొడవలు పెట్టుకుంటే రేపు పొద్దుగల్లా మనం మళ్ళీ కలిసి తిరిగేటందుకు ముఖం ఉండదు, ఊళ్ళో ఇజ్జత్ మానం పోతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా గొడవలు పెట్టుకోవద్దు. అంతేకాకుండా బాగా తాగి బండ్ల మీద బాగా స్పీడ్గా పోతే యాక్సిడెంట్ అయి ప్రాణాలు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోగలరు. అంతేకాకుండా రోజులు మారుతున్నాయి, నెలలు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, కానీ మనం మారతలేం. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదుతోని మన దాంట్లో మార్పు రావాలని చెప్పి మనం మన అమ్మ నాన్న మనల్ని కని పెంచి ఇంత పెద్దగా చేసారు కాబట్టి వాళ్ళ కోరికలు వాళ్ళ ఆశయాలు నెరవేరాలంటే మనం దాగకుండా మంచిగుండి మన అమ్మ నాన్న పేరు ప్రతిష్టలు నిలబెట్టాలని చెప్పి కోరుతున్న ఊళ్ళో.